వెస్టిండీస్తో సెకండ్ టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆట ప్రారంభంలోనే టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. రెండో రోజు రెండో ఓవర్లోనే overnight batter century hero Yashasvi Jaiswal దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. 258 బంతుల్లో 22 ఫోర్లతో 175 పరుగులు చేసిన యశస్వి జైస్వాల్ కెప్టెన్ శుభ్మన్ గిల్ సంయమన లోపం కారణంగా జైస్వాల్ వెనుతిరగాల్సి వచ్చింది. జైడెన్ సీల్స్ వేసిన 92వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఓవర్ రెండో బంతిని మిడ్ ఆఫ్ దిశగా ఆడిన జైస్వాల్ క్విక్ సింగిల్ కు ప్రయత్నించాడు. అయితే జైస్వాల్ కు మొమెంటం ఇచ్చిన గిల్ బంతి ఫీల్డర్ చేతిలోకి వెళ్లడంతో ఆగిపోయాడు. మరోవైపు ఇది చూసుకోకుండా యశస్వి జైస్వాల్ సగం క్రీజ్ ను దాటేశాడు. శుభ్మన్ గిల్ రాకపోవడాన్ని గమనించి యూటర్న్ తీసుకుని పరిగెత్తడానికి మళ్లీ వచ్చాడు. కానీ బంతి అందుకున్న వికెట్ కీపర్ ఎలాంటి తప్పిదం లేకుండా ఈజీగా బెయిల్స్ ను పడేశాడు. దాంతో జైస్వాల్ రన్అట్ గా వెనుతిరగాల్సి వచ్చింది. అయితే ఈ సెంచరీ చేజారడంతో, అంటే జస్ట్ 25 రన్స్ తేడాతో డబుల్ సెంచరీ చేజారడంతో జైస్వాల్ తీవ్రమైన అసహనానికి గురయ్యాడు. శుభ్మన్ గిల్తో వాగ్వివాదానికి దిగాడు. ఇది నా కాల్ కాదా అంటూ అసహనాన్ని వ్యక్తం చేశాడు. శుభ్మన్ గిల్ పరిగెత్తి ఉంటే సింగిల్ పూర్తయ్యేదని, ఒకవేళ రన్అట్ అయినా జైస్వాల్ అయ్యేవాడని ఇక నెటిజన్స్ అభిప్రాయపడ్డారు. అంటే శుభ్మన్ గిల్ అవుట్ అయ్యేవాడని చెప్పుకుంటూ వచ్చారు. శుభ్మన్ గిల్ తప్పిదం కారణంగా యశస్వి జైస్వాల్ ద్విశతకం చేజారిందని కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు కామెంటేటర్లు మాత్రం అనవసరపై పరుగుకు ప్రయత్నించి జైస్వాల్ మూల్యం చెల్లించుకుంటున్నారు అంటూ కూడా అభిప్రాయపడుతున్నారు. అక్కడ పరుగు తీయాల్సిన అవసరమే లేదని, బంతిని చూస్తూ పరిగెత్తాలనేది బేసిక్ రూల్ అని, గిల్ అదే చేశాడు అంటూ అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.